తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే ఇది ప్రజాప్రభుత్వం అని కాంగ్రెస్ ప్ర- నాయకులు, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రులు పదే పదే చెప్తున్నటువంటి పాల ప్రజాపాలన ఇది. ఇక్కడ స్వేచ్ఛగా అన్ని హక్కులు గత ప్రభుత్వంలో హరించబడ్డాయి, కానీ ఇక్కడ ప్రజాపాలన ప్రజల వద్దకే పాలన అని చెప్పి ఒక స్లోగన్ తీసుకొని ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఈరోజు భా భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యేలు ఏదైతే ఉందో వాళ్ళు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కాలరాసే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైనటువంటి హామీలు ఏదైతే ఉందో ఆరు గ్యారెంటీల పథకాన్ని అవి ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఉన్నదాన్ని ప్రజల పక్షాన నిరంతరం ప్రశ్నిస్తున్నటువంటి హరీష్ రావు గారి పైన, అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి గారి పైన, అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారి పైన, మిగతా మిగతా ఎమ్మెల్యేల పైన, పార్టీ నాయకుల పైన అను ఈరోజు కక్షపూరితంగా ఈరోజు అరెస్టులు చేయడం, పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం, ఎలాంటి క్రిమినల్కి చర్యలు లేకున్నా కూడా వారిని నిర్బంధించడం అనేది ఈరోజు ప్రజాస్వామ్యానికి ఇది గొడ్డలి పెట్టుగా నిన్నటి రోజు నిలుస్తుందని చెప్పి తెలంగాణలో ప్రజాస్వామ్యం పరివెల్లుతున్నదని గొప్పగా చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి రోజు కూడా ముఖ్యమంత్రి నోట బూతుల పురాణం తప్ప వేరే లేదు. ఈరోజు అభివృద్ధి అగ్రగామిగా ఉన్నటువంటి తెలంగాణను అధలోకంకు తీస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రంగం ఆ రంగం కాదు, ఏ రంగమైనా అన్ని రంగాల్లో తెలంగాణ వెనుకబాటుకు గురవుతున్నటువంటి సందర్భాన్ని కూడా ఇలా ప్రజలు గ్రహించి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భంలో మీరు తీసుకున్నటువంటి ఏ నిర్ణయాలైనా కూడా ఈరోజు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నటువంటి సందర్భంలో ఇలా ప్రజల నుండి ఆగ్రహ విషయాలు బయటకు పెళ్ళివెక్కుతున్నటువంటి సందర్భంలో ఈరోజు మీ అక్కసును మీ అక్కసును మీ అక్కసును భరాసా భరాసా ఎమ్మెల్యేల పైన తీసుకున్నట్టు కనబడతా ఉంది. ఈరోజు ఎక్కడికక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ అంబేద్కర్ గారి వర్ధంతి ఉంది. నిన్న ఏదైతే అక్రమ అరెస్టులు ఉన్నాయో అరెస్టులు నిరసిస్తూ ఈరోజు అంబేద్కర్ గారి వద్ద నిరసన తెలియజేయాలని చెప్పి పిలుపునిస్తూ ఉంటే ఈరోజు కల్వకుంట్ల కవిత గారిని కానీ, అదేవిధంగా భారాస ఎమ్మెల్యేలను, మాజీ మంత్రులను, హరీష్ రావు గారిని, జగదీశ్వర్ రెడ్డి గారిని, వివేక్ గారిని, శంభీపూర్ రాజు గారిని ఎక్కడికక్కడ వాళ్ళను నిర్బంధం చేసి హౌస్ అరెస్టులు పేరిట ఈరోజు నిర్బంధ కాండను కొనసాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి బిడ్డ దగ్గర ఒళ్ళు పెట్టుకో, ఎందుకంటే ఇవాళ నువ్వు ఉంటావు కావచ్చు, రేపు మళ్ళీ భరాసా అధికారంలో తప్పకుండా వస్తుంది, అప్పుడు మిత్తికి మిత్తి చెల్లించే పరిస్థితి ఉంటుందని చెప్పి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని చెప్పి ఘాటుగా హెచ్చరిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలన మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ ప్రజా సమస్యలు తప్ప పరిష్కారం అయ్యే దశగా ఒక్క సమస్యను కూడా పరిష్కరించని సందర్భం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ప్రజలు కూడా ఆగ్రహవేశాలతో ఉన్నారు. కాబట్టి స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఈరోజు సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయి సంవత్సరం అవుతుంది, ఇప్పటి వరకు గతి లేదు. స్థానిక సంస్థల ఎలక్షన్ల ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ జెడ్పీటీసీ ఎలక్షన్లు కానీ పెట్టే మొహం లేక ప్రజల నుండి వచ్చే ఆ తిరస్కారాలను గ్రహించి ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్లను నిర్వహించలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి వెంటనే స్థానిక